హలో అండి, నమస్తే, welcome to LK channel. Friends చూస్తే ప్రజెంట్ మనం ఇక్కడ చూస్తున్నాం కదా, ఎద్దులు, దేశీయ ఎద్దులు, నాటు ఎద్దులు సంబంధించిన మార్కెట్లు అయితే ఉన్నామండి. సో చాలా వచ్చినాయి, ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి అనమాట. మంచి జతలు, అన్ని జతలు జతలు అయితే వచ్చినాయి అనమాట. సో ఇక్కడ వచ్చిన ఎద్దులు ఏం రేట్లు ఉన్నాయి, క్వాడీలు ఏం రేట్లు ఉన్నాయి అనేది క్లియర్గా అయితే మనం అయితే వీడియోలో అయితే చేస్తున్నామండి. అడ్రస్ మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ chittor డిస్టిక్ punganuru. ఇక్కడ ప్రతి ఒక్క బుధవారం అనేది ఉదయం 5 గంటలకనే మార్కెట్ స్టార్ట్ అవుతుంది. సో 5 నుంచి 11, 12 వరకు అయితే మార్కెట్ అయితే ఉంటుందండి. ఇక్కడ ఎద్దులే కదండి, ఆవులు కానీ, హెచ్ఎఫ్ ఆవులు, జెర్సీ కానీ, ఇంకొచ్చి తరువు దూడలు కానీ, గేదెలు కానీ, వీటన్నిటికి సంబంధించి అయితే మార్కెట్ జరుగుతుంది అనమాట. సో చాలా పెద్ద మార్కెటే. ఇక్కడ వచ్చే ఏదైనా కూడా ఏం రేట్లు పోతాయనేది క్లియర్గా అయితే మనం చేస్తామండి. సో మన వీడియోలు బాగుండాయి జెన్యున్గా అనేది అనుకుంటే మీరు కన్నా మనకు ఒక లైక్ చేసి సపోర్ట్ చేస్తారంటే ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. సో దానివల్ల ఇంకొంతమంది రైతులు కానీ నేను చేరుతుంది అనమాట. సో ఓకే అండి, సో ఇప్పుడు వీడియోలోకి వెళ్తే సో వ్యాపారస్తులు కానీ రైతులు కానీ ఏం రేట్ చెప్తున్నారో, ఎట్లా పోతున్న ధరలు అనేది క్లియర్గా అయితే మనం వాళ్ళతో మాట్లాడైతే వీడియోలు చేస్తాం అనమాట. సో చూడొచ్చండి, ఇక్కడ చూస్తున్నాం కదా, మొత్తం అన్ని పేరు జతల మీద అయితే ఉంటాయండి. సింగిల్గా కూడా దొరుకుతాయి. సో ఇక్కడ రేట్లు ఎట్లా ఉంటాయి అనుకుంటే ఒక అంచనా రేట్లు అయితే మనం అయితే చూపిస్తాం అనమాట. సో ముందుగా ఈ జత చూద్దామండి, ఎక్కడి నుంచి వచ్చింది, ఎంత రేటు పడుతున్నాయి ఇక్కడ చూద్దాం. అన్నగారు ఎక్కడి నుంచి వచ్చారు? పొలం నుంచి వచ్చారు. ఈ రెండు అమ్మకానికే కదన్నా? ఓకే, పళ్ళు వేసినాయన్నా? కొత్తగడ. కొత్తగడ అంటే ఏందన్నా? 6 బండ్లు అయిపోయిన తర్వాత, 6 బండ్లు అయిపోయిన తర్వాత కొత్తగడ అనమాట. ఇప్పుడు 6 బండ్లు అయిపోయింది, కొత్తగడ వచ్చింది అంటారు కదా, ఏ వయసు ఎంత ఉంటుంది దీనికి? ఎన్ని సంవత్సరాలు ఉండొచ్చు? ఏ చెప్పలేమా? ఒక 4 సంవత్సరాలు ఉండొచ్చునా ఒక అంచనాగా? ఫ్రెండ్స్ చూస్తే కొత్త కడ అంటాడు, 6 పళ్ళు అయిపోయిన తర్వాత అనేది కొత్త కడ వస్తుందండి. సో కడ అంటే పళ్ళు అయిపోయినాయి అనమాట, పల్లి 6 పళ్ళుకి వచ్చింది అనమాట. సో చూసుకోవచ్చు అండి, ఇప్పుడు ఒక 4 సంవత్సరాల ఏజ్ గ్రూప్ ఆ విధంగా అయితే ఉంటాయి. మంచి సైజులో ఉన్నాయి అనమాట ఎద్దులు, పెద్ద సైజులో ఉండే ఎద్దులే. చూద్దాము. ఇప్పుడు పట్టకచ్చి అమ్ముతా అంటారు కదా మామూలుగా మీరు,
అమ్ముతాను, వారం వారం వస్తాను.
వారం వారం వస్తా ఉంటారు. ఇప్పుడు ఓకే, ఎద్దులు మనం ఎట్లాంటి ఎద్దులు సెలెక్ట్ చేసుకోవాలంటావు? ఇప్పుడు మాకు తెలియదు అనుకో,
వాళ్ళే సెలెక్ట్ చేయాల, వాళ్ళకి ఏమన్నా వస్తాయో అవి కదా.
ఎట్లా ఎట్లా నువ్వు అట్లా కాదు, నీకే నువ్వు ఎట్లా సెలెక్ట్ చేసుకుంటావు అట్లనే?
మేము ఆడిపోయి సెలెక్ట్ చేస్తాం, మాకు మొన్న నచ్చినవి
ఎట్లా అదే ఎట్లా మీకు ఎట్లాంటివి నచ్చుతాయి మీకు?
మాకు ఇట్లాంటివే నచ్చుతాయి.
ఇట్లాంటివి అంటే ఎట్లా ఏం చూస్తారు ఫస్ట్ మీరు ఎద్దుల క్వాలిటీ?
బండి మడక కట్టి చూపిస్తాం, బండి
ఓహో, ఫస్ట్ పని చూస్తారు, బండి పోతుందా, మడక పోతుందా లేదా, వ్యవసాయ ఓకే ఓకే, వ్యవసాయానికి వేడి చూసుకుంటారు.
బండి చూస్తాం, మడక పోతాం. మళ్ళీ గేడొచ్చి మనం అటు చెప్పుకోవాలి.
ఇప్పుడు మనం ఎద్దుల్లో ఏదో సుడి రంగు అట్లాంటివి చూసుకుంటారు కదా, ఏం చూస్తారు దాంట్లో మెయిన్ మీరు?
అవంతా చూస్తాం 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 చూస్తాం. ఆ సుళ్ళు కూడా అంతా చూస్తాం. ముందర ఏడు వస్తాయి సుళ్ళు, ఏడు వస్తాయి, ఏ పక్క ఆ పక్క కూడా వస్తాయి.
ఎక్కడ సుడులు, ఏం సుడులు అంటారు దాంట్లో?
తాటి చుడి తాటి చుడి అంటారు.
తాట సుడి అంటారు. ఓకే, ఆ సుడులు చూసుకుంటారు. మళ్ళా ఏం చూస్తారా?
అంతే, ఇంకా అవి చూసుకొని కళ్ళు పాడు చూసుకొని,
కండ్లు చూస్తారు. అంటే కండ్లు ఏమైనా పొర వచ్చిందా ఏమని
లేదా ఏదైనా గుడ్డు పాడు వచ్చి చూసుకోవాలి అన్ని.
కండ్లు చెక్ చేసుకుంటారు. ఓకే, కండ్లు మళ్ళీ తలకట్టు రంగు అవన్నీ చూసుకుంటారు.
చూసుకోవాలి.
అవన్నీ చూసుకొని ఎద్దులు సెలెక్ట్ చేసుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు చాలా మంది చూస్తూ ఉంటారు కదా, ఎద్దులు ఏం సెలెక్ట్ చేసుకోవాలా, ఎట్లా చూడాలా అనేది నేను అడుగుతాను నిన్ను.
అవునులే.
అంటే మీరు వ్యాపారస్తులు కాబట్టి మీకు తెలుస్తుంది. సో అదే అనమాట. చూడొచ్చండి, ఈ ఎద్దులు సెలెక్ట్ చేసుకునేటప్పుడు సో కండ్లు కానీ సుడులు కానీ అన్నీ కూడా చెక్ చేసుకొని చూసుకుంటారండి. దాని తర్వాత వ్యవసాయానికి పోతాడా లేదా అని చెక్ చేసుకుంటారు. దాని తర్వాత అనేది దీని వాల్యూ ఎంత చేస్తుంది అనేది ఒక అంచనాకు వచ్చి వాళ్ళైతే బేరం చేస్తారనమాట. సో ఇప్పుడు దీంట్లో రేట్ అడుగుదామండి. ఇప్పుడు ఎంత చెప్తాను అన్న దీన్ని?
1.30.
1.30 చెప్తారు. సో 1,30,000 రూపాయలు అని చెప్తారంటారండి. దీన్ని చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చండి. సో ఫ్రెండ్స్ చూడొచ్చు, మనకైతే ఈ రెండు జత మీద 1,30,000 అయినప్పుడు ఒక్కొక్కటి మనకి అప్పుడు 60, 6 రోట్ల 12, 65,000 రూపాయలు అనేది ఒక్కొక్కటి చెప్తారు. ఈచ్ వన్ 65,000 రూపీస్ అని చెప్తారండి. సో రెండు కలిపి 1,30,000, 1,30,000 అని చెప్తారు. చెప్పడం వ్యాపారం అని చేసుకోవచ్చండి ఖచ్చితంగా. సో అన్నీ కూడా ఎక్స్పీరియన్స్ ఉండి ఎద్దుల పని మీద చూసుకోవచ్చండి. సో ప్రజెంట్లో మార్కెట్లో నడుస్తుంది, వ్యాపారాలు నడుస్తుంది. సో దాని తర్వాత ఇక్కడ ఒకటి వ్యాపారం జరుగుతుంది ఈ జత. సో ఈ జత ఎంతకైతే కనుక్కుందామండి. సో బలంగా వ్యాపారం జరుగుతుంది. అన్నాళ్ళు ఎట్లా దీన్ని ఇది చేస్తారో, ఎట్లా ఏం రేటు కడుగుతారో కనుక్కుందాం. సో ముసుగు వ్యాపారం అండి చాలా వరకు ఇక్కడ చూడొచ్చు. ఈ ఎద్దులు ఆవుల వ్యాపారం అనేది ఈ విధంగా జరుగుతుంది. సో
ఇప్పుడు మనకి నీకు నాకు ఏం తేడా ఉండేది?
ఏళ్ళు లెక్కేసుకుంటారు మెయిన్. సో చూసుకోవచ్చు, అట్లా ఏళ్ళు లెక్కేసుకొని వ్యాపారం చేస్తారు పక్కన వాళ్ళకి తెలియకుండా అనేసి. మామూలుగా అయితే నోటితో మాట్లాడడం ఒక లెక్క అండి. సో ఇది వచ్చి చాలా వరకు ముసుగు వ్యాపారం అంటారు దీన్ని. టవల్ కింద రెండు చేతులు పట్టుకొని క్యాల్కులేట్ చేసుకుంటాం ఏళ్ళు. సో అది కూడా అడుగుదాం మనం అన్నలను ఒకసారి, ఎట్లా దీన్ని లెక్కేసుకుంటారు ఏమనేసి. ఇక్కడ చూసి ఎద్దులు అయితే మనకైతే బేరం జరుగుతుందండి. చూసుకోవచ్చు, ఈ జత అయితే వ్యాపారం జరుగుతుంది. అన్నగారు
చెప్పిన
ఇప్పుడు చేతులు బట్టి వ్యాపారం చేస్తారు టవల్లో, అది ఎట్లా మా వాళ్ళకి ఎట్లా మీరు ఎట్లా చెప్తారు దాన్ని?
మామూలుగా బయట పడకన్నా
బయట పడకుండా ఏళ్ళు లెక్కేసుకుంటారు. ఒకసారి మీరు టవల్ కాకుండా ఒకసారి చేతులు పట్టుకొని చూపించండి అన్న ఒకసారి,
అట్లా చూపించకూడదులే.
ఒక అంచనాకే.
అదే వ్యాపారం పగలగొట్టుకన్నా అది ఇప్పుడు వ్యాపారం బట్టి గుడి కింద వ్యాపారం అంతే.
ఓకే, మీ టవల్ కింద వ్యాపారం చేసుకుంటారు అంటే ఏళ్ళు లెక్కేసుకొని చెప్తారా?
అంతే అంతే.
ఏళ్ళు లెక్కేసుకొని ఎన్ని వేలు అనేది లెక్కేసుకుంటారు.
వ్యాపారం 2 లక్షలు అనుకో, మనం అందాం కాడికి అడతాం అంతే.
ఓకే ఓకే, అది ఎట్లా ముసుగు వ్యాపారం అంటే చాలా మంది తెలియదు కదా, అందుకని నేను అడుగుతాను నేను.
అదే అదే అదే.
ఓకే అన్న, ఈ ఎద్దుల వ్యాపారం జరుగుతుంది. ఏం రేటు చెప్పారన్న? ఎవరు ఓనరు? అన్నగారు, మీ అన్నగారు.
1.20 చెప్పినారు మీరు.
ఏమి పళ్ళు వేసినాయా అన్న?
4 6 బళ్ళు.
6 బళ్ళు. ఓకే, 4 బళ్ళు 6 బళ్ళు.
4 బుల్లు 6 బుల్లు.
ఎంత చెప్తారన్న ధర?
1.35 చెప్పినాడు.
1.35 చెప్పారు. మీరు ఎంత అడిగారన్న?
మేమా అడిగి అడిగినాము ఇవాళ.
కుదరలేదంటావు. ఫ్రెండ్స్ చూస్తే 1,35,000 అయితే చెప్పారంటే అండి, చూసుకోవచ్చు. ఒకటి 4 బుల్లు, ఒకటి 6 బుల్లు అయితే ఉందంట. సో చూసుకోవచ్చు, ఈ జతనైతే వ్యాపారం జరిగింది కానీ కుదరలేదండి. సో ఈ జత మనం చూస్తాం ఒకటి 4 బుల్లు, ఒకటి 6 బుల్లు అయితే చెప్తా ఉన్నారు. సో ఎద్దులు అయితే బాగున్నాయండి, నీట్గా అయితే ఉన్నాయి. 1,35,000, 1,35,000 రూపాయలు అనేది జరిగిందండి. సో వాళ్ళు మనకు చెప్పింది ఏమంటే, టవల్ కింద చేతులు పట్టుకొని వ్యాపారం చేసేది మామూలుగా జరుగుతూ ఉండేది. సో కానీ మనకు చూపించమంటే చూపించలేదు, ఎందుకంటే అదొక వ్యాపారానికి అదొక ఇదనమాట. సో దాన్ని బయట చూపించకూడదని చెప్తాను, అది చాలా కరెక్ట్ అదే. సో ఏళ్ళు లెక్కేసుకొని చూపిస్తాను అనమాట, వ్యాపారం పగలకుండా బయట తెలియకుండా ఉండటానికి అదైతే టెక్నిక్ అనేది ఉపయోగిస్తారు అనమాట. సో అదే అనమాట. దాని తర్వాత చూద్దాము, ఇంకొక ఇక్కడ ఒక జత పెట్టుకున్నారు అన్నోళ్ళు. ఈ జత ఏం చెప్తారో కనుక్కుందాం. అన్నగారు అమ్మేదానికే కదా? ఎన్ని బళ్ళు అన్నా? 4 బళ్ళు 6 బళ్ళు, ఒకటి 4 బళ్ళు ఒకటి 6 బళ్ళు చెప్తానండి. ఈ జతను చూసుకోవచ్చు. సో చూస్తున్నాం కదా, ఈ రెండు కూడా అమ్మకానికి అయితే ఉన్నాయి. ఎంత చెప్తాను అన్న ధర? ఎంత చెప్తారు ధర? 1,05,000 చెప్తాను. ఓకే, 1,05,000 అని చెప్తారని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చండి. 1,05,000 రూపాయలని ఈ జత మీద చెప్తారు. సో వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది, తగ్గింపు అనేది ఉంటుందండి. సో మీరు వ్యాపారం చేసుకునే దాన్ని బట్టి 5,000 కానీ 10,000 కానీ ఆ విధంగా తగ్గే అవకాశం అయితే ఉంటుంది అనమాట. 1,05,000 అని కూడా మనకు ఒక్కొక్కటి 52,500 రూపాయలు అని చెప్తా ఉన్నారు, కానీ తగ్గింపు అనేది ఉంటుంది. ఎన్ని బళ్ళతో ఉన్నాయి అయ్యా? ఒకటి 4 బళ్ళు, ఒకటి 6 బళ్ళు. మనం చూడొచ్చు అనేది, ఒకటి 4 బళ్ళు, ఒకటి 6 బళ్ళతో అయితే ఉండదంట ఈ జత మీద. చూసుకోవచ్చండి. 1,05,000 రూపీస్, 1,05,000 రూపాయలు అని దీన్ని చెప్పడం ఉంది, కానీ తగ్గింపు అనేది ఉంటుందండి. సో అదే అనమాట. దాని తర్వాత ఇంకొక జత చూద్దాము. 7 జత ఉంది. ఇవి అయితే ప్యూర్ వైట్ అండి, మంచి రంగులో ఉన్నాయి, ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి. పనికి పోయింది దానికి దీనికి ఆనవాళ్ళు కూడా మనకు కనిపిస్తుంది నీట్గా మేడ మీద చూడొచ్చు. ఇట్లాంటివి చూసినప్పుడు మనకు పనికి పోయింది బాగా తెలుస్తుంది అనమాట. అన్నగారు అమ్మేదానికే కదా?
అమ్మేవి.
ఇదేం బండి కట్టిండిదే, ఇది గుర్తు మనకి బండి కాడుమని ఏంటిది.
బండి బండి కాడి మన నొక్కేసి
ఎన్ని బళ్ళతో ఉన్నాయన్నా?
నాలుగేసి పళ్ళు.
4 బళ్ళు రెండు. ఫ్రెండ్స్ చూస్తే ఒక్కొక్కటి 4 బళ్ళతో అయితే ఉండదంట. రెండు కూడా ఇది 4 బళ్ళు, అది 4 బళ్ళు. జత అయితే భలే ఉందండి, ఎక్సలెంట్ గా ఉండదు, చూసుకోవచ్చు. ప్యూర్ వైట్, మంచి రంగు, చూసుకోవచ్చు. ఇవి 4 బళ్ళతో అయితే ఉన్నాయంటారు. ఎంత చెప్తాను అన్న?
1.10.
1,10,000. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము ఇక్కడ బయట
బయట అంటే కర్ణాటకనా ఆంధ్ర?
కర్ణాటక.
కర్ణాటక. ఓకే, 1.10 చెప్తాను రా. 1,10,000 రూపాయలు అని చెప్తారండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. అప్పుడు మనకు ఒక్కొక్కటి లెక్కేసుకుంటే 60,000 రూపాయలు, 55,000 రూపాయలు ఆ విధంగా చెప్తారు, కానీ తగ్గింపు అనేది ఉంటుందండి. ఎంతకి సార్ అన్న?
ఎంతకు రావచ్చు? 1,00,000 రూపాయలు మట్టంగా ఇస్తారు. ఓకే, 1 lakh rupees అయితే ఫైనల్గా ఇస్తామని చెప్తున్నానండి. ఈ జత చూడొచ్చు. సో చెప్పడం అయితే 10,000 రూపాయలు ఇటు అటు ఉంది, కానీ వ్యాపారం చేసుకోవచ్చు. సో అందులో కూడా ఏమన్నా తగ్గుతుందా అనుకుంటే మీరు వ్యాపారం చేసేదాన్ని బట్టి ఇంకా కూడా కాస్త తగ్గే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇదే అనమాట ఈ జత మీద మనం చూస్తున్నది 1,10,000 రూపాయలు అని చెప్తారనమాట. సో ఇక్కడ చూస్తే అన్నగారు ఒకటే పట్టుకుంటారు. ఏ ఒకటే ఉన్నదన్నా, జత లేదు. ఓకే, ఎన్ని బళ్ళు వేసింది ఇది? 4 బళ్ళతో ఉంది. ఫ్రెండ్స్ చూస్తే ఇది వచ్చి సింగిల్ అండి, ఒకటే ఉంది, 4 బళ్ళతో ఉంది అని చెప్తున్నాడు. ఎక్సలెంట్గా అయితే ఉంది. సో మంచి సైజు, మంచి రంగులో ఉంది. తల కట్టు కూడా చూసుకోవచ్చు అనమాట. సో మనం ఎద్దులు సెలెక్ట్ చేసుకోండి ఇదే విధంగా అనేది కూడా మనం అయితే చెప్తాను అనమాట. అన్నగారు ఎంత చెప్తున్నారు దీన్ని? 65, 65,000 రూపీస్ అని చెప్తారండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. సో దీని జత లేదు కాబట్టి ఒక్కదాన్నే 65,000 రూపాయలు, 65,000 రూపాయలు చెప్తారు, కానీ తగ్గింపు అనేది ఉంటుందండి. చూసుకోవచ్చు. ఇది ఎదురైతే మనం చూస్తున్నాం ప్రజెంట్. సో 65,000 రూపీస్ అని చెప్తారు, తగ్గింపు అనేది ఉంటుంది. ఇంకా దీని జతగానే ఉండింటే కన్నా 1,20,000 ఆ విధంగా చెప్పింటారు. సో రెండేట్లలో కూడా తగ్గించి వ్యాపారం అనేది చేసుకోవచ్చండి. ఎక్కడి నుంచి వచ్చారన్న? తంబళ్ళపల్లి నుంచి వచ్చారు. ఓకే, ఇప్పుడు మీ ఫోన్ నెంబర్ ఏమైనా చెప్తామా? చెప్పండి. సో అన్న నెంబర్ ఇస్తానండి, మీకు ఎవరైనా కావాలి అనుకుంటే టైంపాస్ కాల్ చేయొద్దండి దయచేసి, ఎందుకంటే వాళ్ళు రైతులు పని చేసుకుంటారు అంటారు కాబట్టి. సో మీకు ఖచ్చితంగా కావాలి అనుకుంటే వాళ్ళు మాత్రం దగ్గరగా ఉండేవాళ్ళు ఫోన్ చేయండి, మీరైతే తీసుకోవచ్చు అనమాట. ఇదేనా? ఎన్ రెడ్డప్ప రెడ్డి ఉందా? ఓకే, ఒక్క నిమిషం అండి, ఫోన్ నెంబర్ అయితే మీకు చెప్తాను చూసి. రెడ్డప్ప రెడ్డి. ఫ్రెండ్స్ అయిపోయిందండి బేరము. ఇంకా దానికోసం మనం అయితే నెంబర్ అయితే తీసుకుని అవసరం లేదు. సో చూసుకోవచ్చు అనమాట, ఇది అయిపోయింది. సో అదే అండి, ఇంకా నెక్స్ట్ చూద్దాము. సో ప్రస్తుతానికి ఈ వీడియో లెంత్ దగ్గర దగ్గర 11 నిమిషాలు వచ్చింది. సో ఇంకా మనం ఇంకొక వీడియో కానీ రెండు వీడియోలు కానీ చేద్దామండి.